దేవేంద్రుడు ఎలా వైభవంగా వెలిగిపోయాడో, సత్యములో మానవుడైన శ్రీరామచంద్రుడు కూడా సత్యముతో, ధర్మంతో అలా వెలిగిపోయాడు. మీరు కూడా అలాంటి ధర్మబద్ధులు, అంకిత భావం కలిగినటువంటి వారు, ప్రజల పట్ల ప్రేమ కలిగినటువంటి వారు. మీరు మా సభకు విచ్చేసి మమ్మల్ని అభిమానంతో ఆదరించడం, ఆశీర్వదించడం చాలా గర్వకారణంగా నేను భావిస్తూ, ఎంత ఎదిగిన గాని సొంత గర్వమనరు, స్వార్థమనరు, ఎరుగరు సంకుచితము, కందనూలు పురికి ఘనత మాత్రమే కాదు, భరతమాత మెచ్చు భరతుడితడు, భరతమాత మెచ్చు భరతుడితడు. ఇంకా గట్టిగా రాలేదు. ఎందరినో కష్టాల నుంచి బయటపడవేయాలని, కర్నూలుకి గొప్ప ఖ్యాతిని కూర్చాలని, మా సగర వంశానికి కీర్తిని ఇనుమడింపచేసే ఏదైనా గొప్ప సహకారం అందించాలని మనఃపూర్వకంగా మా అందరి తరపున కోరుకుంటూ మీకు శతధ సహస్రధ నమస్సులు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. జై ఉప్పర. ఆలోచించి ఏం చేస్తే బాగుంటుంది మీ కమ్యూనిటీకి, ఏ రకంగా మా సైడ్ నుంచి హెల్ప్ కోరుకుంటున్నారు అనేది మీరే ఆలోచించి పెద్దలు ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పి చేస్తే వర్కౌట్ చేసి ఏమైతే దాని తగ్గట్టుగా అడుగులేసేదానికి ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటాము. ఈరోజు కూడా మరీ హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరందరూ కుల పెద్దలు ఏం చేస్తే బాగుంటుంది మీరు ఆలోచన చేయాలండి. ఇష్యూస్ వల్ల ఖజానా అంతా ఖాళీ చేశారు కాబట్టి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి ఏది ఇంపార్టెంట్ ఏది అనేది పెట్టుకొని ఒక్కొక్కటి తీరుస్తా పోతున్నాము. సో మీ సహకారాలు ఎప్పుడు ఉండాలండి, అదే మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే మంచి ప్రభుత్వం అనేది ఉందంటే మీరు అనుకునే ఆశలన్నీ కూడా నెరవేర్చేదానికి పాసిబిలిటీ ఉంటుంది. అది మోస్ట్ ఇంపార్టెంట్. అది మీరు మైండ్లో పెట్టుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే స్టేబుల్ గవర్నమెంట్. సో నేనైతే ఎప్పుడు ఎల్లప్పుడూ అవైలబిలిటీ ఆన్ ఫోన్ అయితే ఉంటా. మా ఆఫీస్ ఉంటుంది, దాదాపు 10 మంది పైన పనిచేస్తున్నారు. ఏం సమస్యలు ఉన్నా కూడా సార్ట్అవుట్ చేస్తున్నాము. నేను ఉన్నప్పుడు అంతా కూడా కర్నూలులో ఉన్నప్పుడు కూడా నా దగ్గరికి ఇష్యూస్ వస్తున్నాయి, ఎప్పటికప్పుడు సార్ట్అవుట్ చేస్తున్నాము. సో మీరు అదొకటి మైండ్లో పెట్టుకోవాలా. నేను మినిస్టర్ అయిన దానికి ఈరోజు 10,000 కోట్లు వచ్చిందండి, అది గుర్తుపెట్టుకోవాలి. మినిస్టర్ అయిన దానికే డెవలప్మెంట్ అవుతాం. మీ ఆశీర్వాదం అయితే మా పైన ఉండాలా, మా ప్రభుత్వం పైన ఉండదనే కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ముందుగా సగర ఉప్పర కార్తీక వనభోజనానికి విచ్చేసిన సగర బంధువులందరికీ మా ధన్యవాదాలు. నా తరపున, మా కమిటీ తరపున ధన్యవాదాలండి. తర్వాత మేము పిలిచిన వెంటనే బిజీగా ఉన్నా కూడా మా దగ్గరకు వచ్చి మా సగరులందరికీ హామీలు ఇచ్చి వెళ్ళడం జరిగిందండి. అది మా అందరికీ చాలా ఆనందకరంగా ఉంది. మాకు ఇచ్చిన హామీలు కూడా త్వరలో నెరవేరుస్తామని చాలా గట్టిగా బలంగా చెప్పడం జరిగింది. దానివల్ల మా సగరులందరూ కూడా చాలా ఆనందపడ్డారు. సో నా పేరు రాజేష్ అండి. నేను జిల్లా కర్నూలు సిటీ అధ్యక్షుడిని. డన్.
ఈసారి మొదటిసారి కార్తీక వనభోజనం చేసినప్పుడు అందరు ఇచ్చిన సహకారంలో బాగా సక్సెస్ అయింది. ఈసారి అంతకంటే ఎక్కువ రెండవ కార్తీక వనభోజనాలు ఇక్కడ మేము ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి మాకు ఈసారి మేము రిక్వెస్ట్ చేసినందుకు మాకు మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ వారు వచ్చి ఇక్కడ వచ్చి మాకు తగు విధంగా అన్ని హామీలు ఇచ్చి వెళ్ళడం జరిగింది. దానికి తోడు మేము వచ్చేసి ఏపీ గవర్నమెంట్ వచ్చేసి మమ్మల్ని భగీరథ జయంతిని అధికారికంగా ప్రకటించింది. కాబట్టి భగీరథ విగ్రహం ఒక కమ్యూనిటీ హాల్ నందు ప్రతిష్టాపన చేసుకోవడం చెప్పి ఆయన అడగడం జరిగింది. ఆయన దానికి ఒప్పుకోవడం కూడా జరిగింది. సో ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మీ అందరికీ ఇంకా అందరికీ అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలు చేస్తామని కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రీ భగీరథుల అంటే ఉప్పర సంఘం నాయకులు రెండవసారి వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. రాబోయే రోజుల్లో కూడా ఇలాగే మన సంఘీయులందరూ ఐకమత్యంతో ఉండి వనభోజన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాకు తెలుగుదేశం పార్టీకి పనిచేసినటువంటి మమ్మల్ని ముగ్గురిని కార్పొరేషన్ డైరెక్టర్లుగా ఎన్నిక చేయడం చాలా సంతోషకరం. మేము ముగ్గురం కూడా బాధ్యతగా వ్యవహరిస్తూ మన కులానికి ఎటువంటివైనా ఇబ్బందులు కలుగుతున్నారంటే వారిని దగ్గరికి వెళ్ళి వారి సమస్యలను పరిష్కరించాలని చెప్పి కోరుకుంటూ సగరులో అంతా ఐకమత్యంతో ఉండాలని చెప్పి మరోసారి కోరుకుంటున్నాను. అనా? నా పేరు ఉప్పర సురేష్ కుమార్, ఆంధ్రప్రదేశ్ Sagara Uppara corporation development director, Nandyal.
ఇది గత సంవత్సరంలో కూడా ఇదే స్థాయిలో చేశాం. అంతకన్నా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో రెండో సంవత్సరాన్ని ఈ రకంగా చేయడం. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోదగిన విషయం, రాష్ట్ర మంత్రివర్యులైన టీజీ భరత్ గారు ఇక్కడికి విచ్చేసి మా సంఘం గురించి మాకున్న ఇది ఆయన అవగాహన చేసుకొని అన్ని విధాలా మీకు సహకరిస్తారని చెప్పడం చాలా సంతోషదాయకం. ఈ ఐక్యతను ఇలాగే మేము మున్ముందు చూపిస్తామని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తాం.
అందరికి నమస్కారం. ఈ పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఈ వనభోజనం కార్యక్రమం చేసి, ఎందుకోసం అంటే శివకేశవులు భూమి మీదకి వచ్చి ఆశీర్వాదాలు ఇచ్చే మాసము.
సమయం లేదు, దయచేసి స్టేజ్ మీదకి పెద్దలు ఆహ్వానించిన వారు పైకి వచ్చి
ఈ మాసంలో మేమందరం కలిసి ఐకమత్యంగా ఉండి పరిచయాలు పెంచుకొని ఒక మా కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం ఈ కార్యక్రమం చేసుకున్నాం. అందరం ఐకమత్యంగా మేమందరూ కుటుంబ సభ్యులుగా ఏర్పడి ఈరోజు మా తరం అయితేనేమి, మా భావితరాలు అయితేనేమి, మా పిల్లల అభివృద్ధి కోసము మా ఐక్యత గురించి ఈ ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఇది రెండో సంవత్సరం. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు PU Madanna, state Sagara welfare corporation director అండి.
ఇప్పుడు Parvatidevi madam గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అంతేనా?
కర్నూలు పట్టణంలో ఉప్పర సంఘం సగర కార్పొరేషన్ ద్వారా రెండోసారి ఈ కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు టీజీ భరత్ గారు, అలాగే ఉప్పర కార్పొరేషన్ చైర్మన్ వెంకటరమణ గారు హాజరు కావడం జరిగింది. ఈ యొక్క సమావేశము మేము చాలా పట్టుదలతోటి ఒక ఐకమత్యంతో చేయడం జరిగింది. మా యొక్క కులాన్ని ఉప్పర సంఘం అంటే బీసీడీకి సంబంధించింది, వెనుకబడిన కులము, ఆర్థికంగా సామాజికంగా చాలా వెనుకబడినటువంటి కులాలు మావి. ఈ యొక్క ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు ఒక చైర్మన్, డైరెక్టర్లు ఇవ్వడం జరిగింది. మరి ఇదే విధంగా ఈ కర్నూలు ఉమ్మడి జిల్లాకు 3 డైరెక్టర్ ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినందుకు మా యొక్క ముగ్గురు డైరెక్టర్లు కూడా మా యొక్క కులానికి మేము సేవ చేస్తాము, అభివృద్ధిలోకి తీసుకెళ్తామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ముందుగా సగర ఉప్పర కార్తీక వనభోజనానికి విచ్చేసిన సగర బంధువులందరికీ మా ధన్యవాదాలు. నా తరపున, మా కమిటీ తరపున ధన్యవాదాలండి. తర్వాత మేము పిలిచిన వెంటనే బిజీగా ఉన్నా కూడా మా దగ్గరకు వచ్చి మా సగరులందరికీ హామీలు ఇచ్చి వెళ్ళడం జరిగిందండి. అది మా అందరికీ చాలా ఆనందకరంగా ఉంది. మాకు ఇచ్చిన హామీలు కూడా త్వరలో నెరవేరుస్తామని చాలా గట్టిగా బలంగా చెప్పడం జరిగింది. దానివల్ల మా సగరులందరూ కూడా చాలా ఆనందపడ్డారు. సో నా పేరు రాజేష్ అండి. నేను జిల్లా కర్నూలు సిటీ అధ్యక్షుడిని. డన్.
సార్, ఈసారి మొదటిసారి కార్తీక వనభోజనం చేసినప్పుడు అందరు ఇచ్చిన సహకారంలో బాగా సక్సెస్ అయింది. ఈసారి అంతకంటే ఎక్కువ రెండవ కార్తీక వనభోజనాలు ఇక్కడ మేము ఘనంగా జరుపుకుంటున్నాం. దీనికి మాకు ఈసారి మేము రిక్వెస్ట్ చేసినందుకు మాకు మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ గారు వచ్చి ఇక్కడ వచ్చి మాకు తగు విధంగా అన్ని హామీలు ఇచ్చి వెళ్ళడం జరిగింది. దానికి తోడు మేము వచ్చేసి ఏపీ గవర్నమెంట్ వచ్చేసి మమ్మల్ని భగీరథ జయంతిని అధికారికంగా ప్రకటించింది. కాబట్టి భగీరథ విగ్రహం ఒక కమ్యూనిటీ హాల్ నందు ప్రతిష్టాపన చేసుకోవడం చెప్పి ఆయన అడగడం జరిగింది. ఆయన దానికి ఒప్పుకోవడం కూడా జరిగింది. సో ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మీ అందరికీ ఇంకా అందరికీ అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలు చేస్తామని కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రీ భగీరథుల అంటే ఉప్పర సంఘం నాయకులు రెండవసారి వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. రాబోయే రోజుల్లో కూడా ఇలాగే మన సంఘీయులందరూ ఐకమత్యంతో ఉండి వనభోజన కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాకు తెలుగుదేశం పార్టీకి పనిచేసినటువంటి మమ్మల్ని ముగ్గురిని కార్పొరేషన్ డైరెక్టర్లుగా ఎన్నిక చేయడం చాలా సంతోషకరం. మేము ముగ్గురం కూడా బాధ్యతగా వ్యవహరిస్తూ మన కులానికి ఎటువంటివైనా ఇబ్బందులు కలుగుతున్నారంటే వారిని దగ్గరికి వెళ్ళి వారి సమస్యలను పరిష్కరించాలని చెప్పి కోరుకుంటూ, సగరులో అంతా ఐకమత్యంతో ఉండాలని చెప్పి మరోసారి కోరుకుంటున్నాను. అనా? నా పేరు ఉప్పర సురేష్ కుమార్, ఆంధ్రప్రదేశ్ Sagara Uppara Corporation Development Director, Nandyal.
ఇది గత సంవత్సరంలో కూడా ఇదే స్థాయిలో చేశాం. అంతకన్నా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో రెండో సంవత్సరాన్ని ఈ రకంగా చేయడం. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోదగిన విషయం, రాష్ట్ర మంత్రివర్యులైన టీజీ భరత్ గారు ఇక్కడికి విచ్చేసి మా సంఘం గురించి మాకున్న ఇది ఆయన అవగాహన చేసుకొని అన్ని విధాలా మీకు సహకరిస్తారని చెప్పడం చాలా సంతోషదాయకం. ఈ ఐక్యతను ఇలాగే మేము మున్ముందు చూపిస్తామని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తాం.
అందరికీ నమస్కారం. ఈ పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఈ వనభోజనం కార్యక్రమం చేసి, ఎందుకోసం అంటే శివకేశవులు భూమి మీదకి వచ్చి ఆశీర్వాదాలు ఇచ్చే మాసము.
సమయం లేదు, దయచేసి స్టేజ్ మీదకి పెద్దలు ఆహ్వానించిన వారు పైకి వచ్చి
ఈ మాసంలో మేమందరం కలిసి ఐకమత్యంగా ఉండి పరిచయాలు పెంచుకొని ఒక మా కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసం ఈ కార్యక్రమం చేసుకున్నాం. అందరం ఐకమత్యంగా మేమందరం కుటుంబ సభ్యులుగా ఏర్పడి ఈరోజు మా తరం అయితేనేమి, మా భావితరాలు అయితేనేమి, మా పిల్లల అభివృద్ధి కోసము, మా ఐక్యత గురించి ఈ ప్రతి సంవత్సరం చేస్తున్నాం. ఇది రెండో సంవత్సరం. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు PU Madanna, state Sagara welfare corporation director అండి.
ఇప్పుడు Parvatidevi madam గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అంతేనా?
కర్నూలు పట్టణంలో ఉప్పర సంఘం సగర కార్పొరేషన్ ద్వారా రెండోసారి ఈ కార్తీక వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర మంత్రివర్యులు టీజీ భరత్ గారు, అలాగే ఉప్పర కార్పొరేషన్ చైర్మన్ వెంకటరమణ గారు హాజరు కావడం జరిగింది. ఈ యొక్క సమావేశము మేము చాలా పట్టుదలతోటి ఒక ఐకమత్యంతో చేయడం జరిగింది. మా యొక్క కులాన్ని ఉప్పర సంఘం అంటే బీసీడీకి సంబంధించింది, వెనుకబడిన కులము, ఆర్థికంగా సామాజికంగా చాలా వెనుకబడినటువంటి కులాలు మావి. ఈ యొక్క ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు ఒక చైర్మన్, డైరెక్టర్లు ఇవ్వడం జరిగింది. మరి ఇదే విధంగా ఈ కర్నూలు ఉమ్మడి జిల్లాకు 3 డైరెక్టర్ ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినందుకు మా యొక్క ముగ్గురు డైరెక్టర్లు కూడా మా యొక్క కులానికి మేము సేవ చేస్తాము, అభివృద్ధిలోకి తీసుకెళ్తామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you.